ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. రోజు వీడియోలో మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, బంధం దూరమైందని నువ్వు ఎంతో బాధపడుతున్నావు కదా, కుమిలిపోతున్నావు కదా తల్లి. నీ బాధ, నీ వేదన నేను చూడలేకపోతున్నానమ్మా. అందుకే నీతో మాట్లాడాలని నీ వద్దకు ఈరోజు వచ్చాను తల్లి. నువ్వు అస్సలు బాధపడవద్దు. బంధం దూరమైందని నువ్వు కుమిలిపోవద్దమ్మా. నీ బంధం తప్పకుండా నీ వద్దకు వస్తుంది. నువ్వు ఎదురు చూస్తూ ఉండు. నువ్వు ఊహించినంత సంతోషం నీ బంధంతో నీకు కలుగుతుంది. అప్పుడు నువ్వు నాకు కృతజ్ఞతలు చెప్పుకుంటావు. బాబా, మీరు చెప్పినట్లుగానే నాకు నచ్చిన బంధం నా వద్దకు వచ్చింది అని నువ్వు నాకు కృతజ్ఞతలు చెప్పుకుంటావు తల్లి. ఆ రోజు ఎప్పుడో కాదు, అతి త్వరలోనే వస్తుందమ్మా. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి. నా బిడ్డలకి ఎంతోమందికి నేను సహాయం చేశాను. ఎన్నో విడిపోయిన బంధాలను కలిపాను. ఇక వారు ఎప్పటికీ కలవరు అని అందరూ అనుకున్నా సరే వారిని కలిపి అందరూ ఆశ్చర్యపడేలా చేశానమ్మా. ఈరోజు నీకు ఆ భక్తురాలి కథ తెలియచేయాలని నీ వద్దకు వచ్చాను తల్లి. బాబా, ప్రతిరోజు నువ్వు ఇలాగే చెబుతున్నావు అని అనుకోకుండా ఒక్కసారి నేను చెప్పేది రెండు నిమిషాలు వినమ్మా. నీ మనసుకు ఎంతో ప్రశాంతత, ధైర్యం కలుగుతుంది తల్లి అని అయితే మన బాబా గారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు చెప్పింది అక్షరాల సత్యమండి. చాలామంది బంధం దూరమైందని బాధపడుతున్నారు. అది భార్యాభర్తల బంధం కావచ్చు, తల్లి కూతురు బంధం కావచ్చు, అన్నా చెల్లుల బంధం కావచ్చు. ఇలా ఏ బంధమైనా సరేనండి దూరమైంది అని బాధపడవద్దు. ఎందుకంటే ఏదో ఒక రోజు తప్పకుండా కలుసుకుంటారు. కలిసేలా అయితే మన బాబాగారు చేస్తారండి. ఒక భక్తురాలు జీవితంలో బాబాగారు చేసిన మిరాకిల్ అయితే ఈరోజు మీ అందరికీ కూడా చెప్పాలి అని మీ ముందుకు వచ్చా, ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చానండి. ఇది నిజంగా జరిగిన సంఘటన అండి. ఆరు సంవత్సరాల క్రితం జరిగిన బాబా భక్తురాలి జీవితంలో జరిగిన యథార్థ సంఘటన అండి. వారి జీవితంలో బాబాగారు చేసిన మిరాకిల్ ఏమిటో తెలుసుకోండి ఫ్రెండ్స్, మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా ఆ సంఘటన ఏమిటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను ఫ్రెండ్స్, ఇది నిజంగా జరిగిన స్టోరీ అండి. శ్రద్ధగా వినండి, మీకే అర్థమవుతుంది బాబాగారు చేసిన మిరాకిల్.
మాకు తెలిసిన రిలేటివ్సేనండి. భార్యాభర్తలు ఉండేవారండి. ఇద్దరూ కూడా మంచివారే, చాలా మంచివారండి. కానీ అత్తగారు మామగారు మంచివాళ్ళు కాకపోవటంతో ఇంకా వీళ్ళిద్దరికీ ఎప్పుడూ కూడా గొడవలు పెడుతూ ఉండేవారనమాట. వాళ్ళు ఏంటంటే, నా కొడుకు నా మాటే వినాలి, ఇంకా భార్య మాట వినకూడదు, మమ్మల్ని బాగా చూసుకోవాలి అన్న ఆలోచనతోటి అబ్బాయి తల్లిదండ్రులు ఎప్పటికీ కూడా ఇంకా కోడల్ని బాధ పెడుతూ ఉండేవారనమాట. ప్రతిరోజు కూడా చిన్న చిన్న విషయాలకు కూడా ఇంట్లో గొడవలు పెట్టడం, కోడల్ని ఏదో ఒకటి అంటం, బాధ పెట్టడం, కొడుకు ఇంటికి వచ్చేసరికి కోడళ్ళ మీద ఏవోటి చెప్పుడు మాటలు చెప్పటం, ఇలా ప్రతిరోజు కూడా ఆ అమ్మాయికి ఒక నరకంలా ఉండేదండి. భర్త మంచివాడైనా సరే తల్లిదండ్రుల మాటే వినేవాడండి. భార్యని అస్సలు అర్థం చేసుకునేవాడు కాదు. పాపం తను ఒక్కతే అయిపోయింది. పిల్లలేమో చిన్న పిల్లలు, ఎవరికీ తన బాధ చెప్పుకోవటానికి లేదు. పెళ్ళై పదేళ్ళైనా సరే గడప దాటి బయటికి వెళ్ళింది లేదు, ఎవరితోనూ మాట్లాడింది లేదు. ఇంకా తన బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక తనలోనే తాను బాధపడుతూ ఉండేది. ఎప్పుడైనా తల్లిదండ్రులతోటి చెప్పుకునేది. వాళ్ళు ఏమీ చేయలేక వాళ్ళు కూడా బాధపడేవారు. అలా ప్రతిరోజు కూడా జరుగుతూనే ఉంది. భర్త మంచివాడు కాకపోతే వదిలేయొచ్చు అని అనుకోవటానికి లేదు. భర్త చాలా మంచివాడు, ఎటువంటి చెడు అలవాట్లు లేవు. ఉన్న అలవాటల్లా తల్లిదండ్రుల మాట వినటం. పాపం ఆమెకేమో భర్త అంటే ఇష్టం, భర్తను వదిలి వెళ్ళటం ఇష్టం లేదు, భర్తతోనే ఉండాలి, ఎలాగైనా సరే భర్త మారాలి అని ప్రతిరోజు కూడా బాబా ముందు కూర్చుని ఏడుస్తూ కోరుకునేది. అలా ప్రతిరోజు గొడవలు అవటంతో ఆమెకు మనశ్శాంతి లేదని ఇంకా వారి పుట్టింటి వాళ్ళు ఏం చేశారంటే, ఒకరోజు వచ్చి ఆ అమ్మాయిని పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయారండి. పుట్టింటి దగ్గర కూడా ఇంకా తన భర్త గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉండేది, ఏడుస్తూ ఉండేది, బాబాను కోరుకుంటూ ఉండేది. ప్రతిరోజు కూడా బాబా సహాయం చెయ్యి అని ఎంతగానో బాధపడేది. ఆమె ఎవరికీ చిన్న అపకారం కూడా చేయలేదండి. చాలా మంచి గుణంతో ఉండేది. కానీ నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు అని ప్రతిరోజు కన్నీరు కారుస్తూ బాధపడుతూ ఉండేదండి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా ఫ్రెండ్స్. బాబాగారు ఆమె జీవితంలో చేసిన మిరాకిల్. ఎనిమిది నెలలైంది పుట్టింటికి వచ్చి, భర్త ఒక్కసారి కూడా వచ్చి చూడలేదు. కానీ ఎనిమిది నెలల తర్వాత ఆమె అత్తగారు చనిపోయిందండి. హార్ట్ అటాక్ వచ్చి సడన్గా చనిపోయిందనమాట. ఇంకా పుట్టింటి వాళ్ళు ఈమె పిల్లలు కలిసి అత్తారింటికి వెళ్ళారు. అక్కడ కొంతమంది ఆమెని సూటీపోటీ మాటలు అన్నారనమాట. నీ వల్లే చనిపోయింది అలాగా ఇలాగని అన్నారు. కానీ ఆ బాధ కొద్ది రోజులే. కానీ వారి జీవితంలో మార్పు అనేది వచ్చిందండి. కొద్ది రోజుల తర్వాత ఆమె భర్తలో అయితే చాలా మార్పు వచ్చిందండి. ఈమెని అర్థం చేసుకోవటం, పిల్లల్ని ఆమెని బాగా చూసుకోవటం మొదలైందండి.
ఇప్పుడు వారు ఎంతో సంతోషంగా ఉంటున్నారండి. అసలు చెప్పలేనంత సంతోషంగా ఉంటున్నారు. అసలు అందరూ కూడా అనుకునేవారు వారు ఇంకెప్పటికీ కూడా కలవరు అని అనుకునేవారు. ఎప్పుడూ గొడవలు అవుతున్నాయి, ఇంక వీళ్ళ మధ్య దూరం తప్పదు అని అనుకునేవారు. కానీ బాబాగారు చూసారా, అత్తగారు చనిపోవటం బాధైనా సరే బాబాగారు అలా మిరాకిల్ చూపించి తన భక్తురాలి జీవితంలో సంతోషాన్నైతే ఇచ్చారండి. ఇప్పుడు ఆమె పిల్లా పాపలతోటి భర్తతోటి కలిసి ఎంతో సంతోషంగా ఉంది. ఇంకా పుట్టింటికి వెళ్ళినా పొద్దున్నెళ్ళి సాయంత్రం వచ్చేస్తుందండి. ఎందుకంటే పుట్టింటికి వెళ్ళినా అక్కడ కూడా ఎన్నో బాధలు పడిందండి. అన్నగారులు బాగా చూసుకున్నా సరే వదిన మరదళ్ళు చూడరు కదండి, వాళ్ళతో కూడా చాలా ఇబ్బందులు పడింది, చాలా బాధలు పడింది, చాలా మాటలు పడిందండి. ఆ నరకాన్నంతా బాబాగారు ఒక్కసారిగా తీసేశారండి. ఇప్పుడైతే వాళ్ళు బాబాగారు ఆశీస్సులతో ఎంతో ఎంతో సంతోషంగా ఉన్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ విన్నారు కదండి, బాబాగారి భక్తురాలి జీవితంలో నిజంగా జరిగిన సంఘటన అండి ఇది. ఇలా ఈ విధంగా భార్యాభర్తలు విడిపోయి ఎంతోమంది బాధపడుతున్నారండి. కాబట్టి బాధపడవద్దు ఫ్రెండ్స్. బాబాగారు తప్పకుండా కొంచెం ఆలస్యమైనా సరేనండి మిమ్మల్ని కలుపుతారు. ఏ బంధమైనా సరే ఫ్రెండ్స్ తప్పకుండా బాబాగారు కలిపే తీరుతారండి. బాబాగారి మీద నమ్మకంతో మనం ఓర్పు వహించి సహనంతో ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడే బాబాగారి మిరాకిల్ అనేది మన జీవితంలో కనిపిస్తుంది. మీ అందరి జీవితాల్లో కూడా బాబాగారు తప్పకుండా సహాయం చేస్తారు. బాబా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసి ఎవరైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.